అదేవిధంగా యావత్ జలవనరుల శాఖలో ప్రతి ఉద్యోగి చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు సతీష్ గారు అంటే అందరి వారని చెప్పేసి వాళ్ళ మనసుల్లో పదిలపరుచుకున్న సతీష్ గారు ఈరోజు మనందరి చేత సన్మాన సత్కారం స్వీకరిస్తూ ఉన్నారు. వారికి మేడం గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అదేవిధంగా అభినందనలు తెలియజేస్తూ వేదిక మీద ఉన్న సీనియర్ ఇంజనీర్స్ ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలి. అదేవిధంగా వేదిక ముందున్న ఇంజనీర్స్, అదేవిధంగా డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగులు, సార్ యొక్క బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలి. జలవనరుల శాఖ గడ్డ మీద 62 సంవత్సరాల క్రితం పురుడు పోసుకుని ఈ డిపార్ట్మెంట్కే వెన్నెముకగా ఉండే లస్కర్స్ ఎవరైతే ఉన్నారో వారి చేతుల్లో అల్లారు ముద్దుగా పెరిగిన ఆనాటి బిడ్డ ఈ రోజున మన ముందు ఈ విధంగా డిపార్ట్మెంట్కే హెడ్గా ఉన్నారు. ఆ రోజు వారు మన డిపార్ట్మెంట్ వెన్నెముకగా ఉన్న లస్కర్స్ చేతుల్లో పెరిగిన బిడ్డ ఆ రోజు వాళ్ళు అనుకుంటారు ఈ డిపార్ట్మెంట్కే హెడ్ అవుతారని చెప్పేసి.
అబ్బా బిడ్డ హెడ్
కానీ ఆ అదృష్టాన్ని ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అందరికీ తెలుసు, ఈ రోజు నా వేదిక మీద ఎంతమంది పెద్దలు వచ్చారంటే వారికి సన్మానించడానికి, అదేవిధంగా వారికి సంతోషాన్ని పంచుకోవడానికి. సతీష్ గారు అందరి వారిలా ఎలా ఎదిగారు అంటే ఆయన గోల్డెన్ స్పూన్తో పుట్టారు. అంటే వారి నాన్నగారు డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఉన్నప్పుడే వారు జన్మించారు. అయితే ఈ క్రమంలో ఉద్యోగం చేసే క్రమంలో అంతా కూడా నల్లేరు మీద నడకలాగా లేదు. మీ అందరూ చాలామంది తెలిసి ఉండొచ్చు, వారు ఏడబ్ల్యూగా ఉన్నప్పుడు లేదా డిఈగా ఉన్నప్పుడు, ఆ తర్వాత డిఈ తర్వాత ఎఫ్ఎస్సిగా పనిచేస్తున్నప్పుడు, అక్కడి నుంచి ఎస్సీ పోస్ట్ చేయకుండా సిఈగా ఈఎన్సీగా ఎదిగిన క్రమంలో అనేక ఒడిదుడుకులు, అనేక ఇబ్బందులు, అనేక తలనొప్పులు, అనేక సవాళ్ళు ఇవన్నీ ఎదుర్కోబట్టే ఈ రోజున మన ముందు ఇంత సంతోషంగా రిటైర్డ్ అవుతా ఉన్నారు. నేను సార్ దగ్గర వారు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేసేటప్పుడు డిప్యూటీగా పనిచేశాను, ఇరిగేషన్ డివిజన్ ఏలూరు కంట్రోల్లో కొయ్యలగూడెంలో. ఆ సందర్భంలో నీరు చెట్టు ప్రోగ్రాం జరిగేటప్పుడు అనేక సవాళ్ళు, అంటే ఎవరూ భరించలేనంత సవాళ్ళని, సమస్యల్ని ఎదుర్కొని ఈ రోజున ఈఎన్సీగా ఉండడం అనేది చాలా విశేషం, డిపార్ట్మెంట్ గర్వకారణం. ఈ నీరు చెట్టు ప్రోగ్రాంకి సంబంధించి ప్రగతి చూపించే క్రమంలో సార్ ఆ రోజున అప్పటి ఉమ్మడి 13 జిల్లాల్లో పశ్చిమ గోదావరి జిల్లాని నంబర్ 1గా నిలబెట్టినందుకు ఈ సందర్భంగా సార్కి మీ అందరి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇందాక వరహాల్ గారు పెద్దలు మాట్లాడుతూ చెప్పారు, జనరల్గా ఇటువంటి అభినందన సభలకి ఒకటి గౌరవం వస్తాము, కృతజ్ఞతతో వస్తాము.
అమ్మని అమ్మ వరహాలకేసాడు, వరహాలకేసాడు.
అదేవిధంగా యువ ఇంజనీర్లు ఎవరైతే ఉన్నారో వారిలో కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. ఈ రోజున పెద్దలు రిటైర్డ్ అవుతున్నారు, అనేక మంది అతిథులు కూడా వేదిక మీద ఉండి మాట్లాడుతూ ఉంటారు. వారి యొక్క అనుభవాలు మనకేమైనా మన భవిష్యత్తుకి ఏమైనా ఉపయోగపడతాయేమో. ఎందువల్లంటే సీనియర్స్ అందరూ రిటైర్డ్ అయిపోతా ఉన్నారు. రేపొద్దున ఈ జలవనరుల శాఖ యొక్క భారాన్ని మనమే మోయాలి, లక్షలాది ఎకరాలకి మనమే నీటిని సప్లై చేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. జల్లేరు గురించి సారు వరహాల్ గారు చాలా మంచి విషయాన్ని మనం ముందుంచారు. అది యువ ఇంజనీర్లకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టులో చీఫ్ ఇంజనీర్గా రిటైర్డ్ సుధాకర్ గారు కూడా ఆ యొక్క సమావేశంలో జరిగిన సిచ్యువేషన్ ధైర్యంగా ఏ విధంగా అయితే సతీష్ గారు ప్రజెంట్ చేశారో అది కూడా చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఈ మహోన్నతమైన అవకాశాన్ని కల్పించిన నిర్వాహకులకు, అదేవిధంగా ఇంతమంది ఇక్కడికి వచ్చి చక్కగా ఈఆర్సీ గారిని సన్మానించుకోవడం అనేది, CE plus ERC గారు సన్మానించుకోవడం అనేది గొప్ప విషయం. ఏ కేడర్లో ఎవరు రిటైర్ అయినా కూడా అంతే గౌరవంతో చేసినట్లయితే డిపార్ట్మెంట్లో పనిచేయడానికి కూడా చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. అదేవిధంగా ఈ రోజున అసోసియేషన్ ఆఫ్ ఇంజనీర్స్ గురించి చాలా మంది మిత్రులు నాతో మాట్లాడుతూ ఉన్నారు, మాకు ప్రమోషన్స్ ప్రమోషన్స్ అని. అసోసియేషన్ లీడర్స్ గుర్తింపు ఉండదు, వాళ్ళకి ఫాలోవర్స్ ఉండరు. అటువంటి సందర్భాల్లో ఎలా ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు, ఇలా మాట్లాడుతూ ఉంటారు, ఎవరు ప్రమోషన్స్ కోసం వాళ్ళే ప్రయత్నం చేస్తారని చెప్పేసి. ఈ సందర్భంగా ఇది సరైన వేదిక అని చెప్పేసి నేను భావించేది ఏంటంటే, అసోసియేషన్ నిర్వహించే మీటింగ్లు రావాలి, కంటెస్ట్ చేయాలి, సమావేశాల్లో మీ వాడిని కనిపించాలి. ఎవరో ఒకరిద్దరు నాలాంటి వాళ్ళు కనిపించినప్పుడు మాట్లాడితే ఉపయోగం ఉండదు. ఏదేమైనా ఇది ఈ వేదికను కూడా మన ఇంజనీర్స్ యొక్క ఎదుగుదలకు ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ మాట చెప్తా ఉన్నాను. ఇటువంటి మహోన్నతమైన అవకాశం కల్పించిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. Thank you very much. Thank you.
Thank you sir. సార్ని ఉద్దేశించి ఇప్పటివరకు మాట్లాడిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.